భవిష్య నిధి epf లో ఉద్యోగి, యజమాని ఇద్దరూ ఉద్యోగి ప్రాథమిక జీతంలో 12% జమ చేస్తారు. ఇందులో 8.33% ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ ఈపీఎస్ కి వెళ్తుంది, అయితే 3.67%లోకి వెళుతుంది. ఇది పదవీ విరమణ లేదా ఉద్యోగ బదిలీలకు ఆర్థిక భద్రతను అందిస్తుంది. యజమానులు తమ విరాళాలను ఉద్యోగుల పిఎఫ్ ఖాతాల్లో జమ చేయడంలో విఫలమైన సందర్భాలు ఉన్నాయి. అందుబాటులో ఉన్న వివిధ పద్ధతులను ఉపయోగించి ఉద్యోగులు తమ పిఎఫ్ విరాళాలు జమ చేస్తున్నాయో లేదో చెక్ చేసుకోవచ్చు. మీకు యూనివర్సల్ అకౌంట్ నంబర్ యుఏఎన్ ఉన్నా లేకపోయినా మీ పిఎఫ్ బ్యాలెన్స్ని చెక్ చేసుకోవడానికి అనేక పద్ధతులు ఉన్నాయి. మీ బ్యాలెన్స్ వివరాలను స్వీకరించడానికి మీరు మొబైల్ నంబర్ 9966044425కు మిస్డ్ కాల్ ఇవ్వవచ్చు లేదా 7738299899కి ఎస్ఎంఎస్ పంపవచ్చు. ప్రత్యామ్నాయంగా, మీరు ఈపీఎఫ్ఓ ఆన్లైన్ పోర్టల్కి లాగిన్ చేయడం ద్వారా లేదా ఉమంగ్ మొబైల్ అప్లికేషన్ని ఉపయోగించడం ద్వారా మీ బ్యాలెన్స్ని తనిఖీ చేయవచ్చు. ఈ రెండు మీ పిఎఫ్ సమాచారాన్ని సులభంగా యాక్సెస్ చేస్తాయి. మీ యూఏఎన్ యాక్టివేట్ ఉండి రిజిస్టర్ చేసి ఉంటే మాత్రమే మీరు ఈపీఎఫ్ఓ పోర్టల్లో మీ ఈపీఎఫ్ బ్యాలెన్స్ను తనిఖీ చేయవచ్చు. ఈపీఎఫ్ఓ పోర్టల్లో నమోదు చేసుకున్న 6 గంటల తర్వాత ఈపీఎఫ్ ఈ పాస్బుక్ ఫీచర్ అందుబాటులో ఉంటుంది. మీ ఈపీఎఫ్ బ్యాలెన్స్ కంట్రిబ్యూషన్ చేసిన 24 గంటలలోపు పాస్బుక్లో అప్డేట్ అవుతుంది. అందుకే మీ ఈపీఎఫ్ ఖాతాను తనిఖీ చేయడానికి మీరు కంట్రిబ్యూషన్ తర్వాత కనీసం 24 గంటలు వేచి ఉండాలి. మీరు మీ ఆధార్ కార్డ్ని ఉపయోగించి మీ ఈపీఎఫ్ బ్యాలెన్స్ని చెక్ చేయలేరు. మీ బ్యాలెన్స్ని యాక్సెస్ చేయడానికి మీరు తప్పనిసరిగా మీ యూనివర్సల్ అకౌంట్ నంబర్ యుఏఎన్ ని అందించాలి. సులభంగా యాక్సెస్ కోసం మీ యూఏఎన్ యాక్టివేట్ చేయబడిందని ఈపీఎఫ్ఓ పోర్టల్లో నమోదై ఉన్నట్లు నిర్ధారించుకోవాలి. ఉమంగ్ యాప్ని ఉపయోగించి పిఎఫ్ బ్యాలెన్స్ 1 సెర్చ్ బార్లో epfo కోసం సెర్చ్ చేయండి. 2 వ్యూ పాస్బుక్ పై క్లిక్ చేసి మీ యూఏఎన్ నంబర్, పాస్వర్డ్ను నమోదు చేయండి. 3 మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్కు ఓటీపీ వస్తుంది. 4 ని నమోదు చేసిన తర్వాత పాస్బుక్లో మీ పీఎఫ్ బ్యాలెన్స్ను యాక్సెస్ చేయండి. అక్కడ పూర్తి వివరాలు కనిపిస్తాయి. ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటుకు సంబంధించి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తమ డిమాండ్ను వింటారని ఆయా వర్గాలు భావిస్తున్నాయి. ప్రతి సంవత్సరం బడ్జెట్కు ముందు ఆర్థిక మంత్రిత్వ శాఖ.
వివిధ రంగాలు, సమూహాల నుంచి డిమాండ్లు, సూచనలను తీసుకుంటుంది. ఈ గ్రూపులు ప్రైవేట్, ప్రభుత్వ రంగాలలో పనిచేస్తున్న కోట్లాది మందికి ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇటీవల కార్మిక సంఘాల ప్రతినిధులు ఆర్థిక మంత్రి సీతారామన్ను కలిశారు. 50 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు, 67 లక్షల మంది పెన్షనర్లపై ప్రభావం చూపే ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు గురించి ప్రస్తావించారు. ప్రీ బడ్జెట్ సంప్రదింపుల సమావేశంలో కొత్త పే కమిషన్ అంశాన్ని Centre of Indian Trade Unions CITU జాతీయ కార్యదర్శి స్వదేశ్ దేవ్ రాయ్ లేవనెత్తారు. ప్రస్తుతం ఏడో వేతన సంఘం ఏర్పడి 10 ఏళ్లు కావస్తున్నందున వెంటనే వేతన సంఘాన్ని ఏర్పాటు చేయాలని యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు. సమావేశం అనంతరం టీయూసీసీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎస్పీ తివారీ కీలక అంశాల గురించి మాట్లాడారు. ప్రభుత్వ రంగ సంస్థల పిఎస్యు ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ చర్యలన్నింటినీ ప్రభుత్వం ఆపాలని కార్మిక సంఘాలు కోరుతున్నట్లు తెలిపారు. అనధికారిక కార్మికులకు సామాజిక రక్షణకు ఆర్థిక సహాయం చేయడానికి అతి సంపన్నులపై అదనంగా 2% పన్నును పెంచాలని కోరారు. వ్యవసాయ కార్మికులకు సామాజిక భద్రతా ప్రయోజనాలను అందించాలని, వారికి కనీస వేతనాలు నిర్ణయించాల్సిన అవసరాన్ని కూడా తివారీ నొక్కి చెప్పారు. ఆదాయపు పన్ను మినహాయింపు పరిమితిని 10 రూపాయలు లక్షలకు పెంచాలని, పెన్షన్ ఆదాయాన్ని పన్ను నుంచి మినహాయించాలని ఆయన సిఫార్సు చేశారు. ఎనిమిదో వేతన సంఘంతో పాటు ఆర్థిక మంత్రితో జరిగిన సమావేశంలో కార్మిక సంఘాలు కనీస ఈపీఎఫ్ఓ పెన్షన్ను నెలకు 5,000 రూపాయలకు పెంచాలన్నారు. అదనంగా ప్రభుత్వ ఉద్యోగుల వేతన వ్యవస్థను సవరించడానికి ఎనిమిదవ వేతన సంఘాన్ని తక్షణమే ఏర్పాటు చేయాలని కోరారు. 2025 నుంచి 26 వరకు ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ను కేంద్ర మంత్రి ఫిబ్రవరి 1, 2025న సమర్పించనున్నారు. ఏడవ వేతన సంఘం పదవీకాలం డిసెంబర్ 2025లో ముగుస్తుంది. యూపీఏ ప్రభుత్వ హయాంలో ఫిబ్రవరి 2014లో ఏడవ వేతన సంఘం ఏర్పడింది. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జనవరి 2016లో దీని సిఫార్సులు అమలు చేయబడ్డాయి. ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు చేయాలని చాలా కాలంగా వివిధ కార్మిక సంఘాలు, ఉద్యోగుల ప్రతినిధులు డిమాండ్ చేస్తున్నాయి. గత నెలలో Joint Consultative Machinery NCJCM, National Council, Staff Side కొత్త పే కమిషన్ను త్వరితగతిన ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ కేంద్ర కేబినెట్ సెక్రటరీకి లేఖ రాసింది. డిసెంబరు 3న రాసిన లేఖలో ఏడో వేతన సంఘం సిఫార్సులు అమలు చేసి 9 ఏళ్లు దాటిందని ఉద్యోగుల పక్షం ఉద్ఘాటించింది. తదుపరి జీతం, పెన్షన్ సవరణ జనవరి 1, 2026 నుంచి గడువు ఉందని తెలిపింది.
ఎన్సీజేసీఎం కార్యదర్శి శివ్ గోపాల్ మిశ్రా తన లేఖలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, అలవెన్సులు, పెన్షన్లు, ఇతర ప్రయోజనాలను సవరించడం కోసం 1986లో నాల్గవ వేతన సంఘం నుంచి 10 సంవత్సరాల చారిత్రక పూర్వస్థితి గురించి ప్రస్తావించారు. 2025 నుంచి 26 వరకు ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్లో EPFO కింద కనీస పెన్షన్కు 5 రెట్లు, ఎనిమిదవ వేతన కమిషన్ను తక్షణమే ఏర్పాటు చేయాలని, అత్యంత ధనవంతులపై అధిక పన్నులు విధించాలని కార్మిక సంస్థలు సోమవారం డిమాండ్ చేశాయి. వచ్చే బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ట్రేడ్ ఆదాయపు పన్ను మినహాయింపు పరిమితిని ఏటా రూపాయలు 10 లక్షలకు పెంచాలని, తాత్కాలిక ఉద్యోగులకు సామాజిక భద్రతా పథకాన్ని తీసుకురావాలని, అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు పాత పెన్షన్ స్కీమ్ OPS ని పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. ఫిబ్రవరి 1న సీతారామన్ 2025 నుంచి 26 వరకు ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఈ క్రమంలో ఆమె వివిధ రంగాల ప్రతినిధులతో చర్చలు జరుపుతున్నారు. Trade union coordination centre TUCC జాతీయ ప్రధాన కార్యదర్శి ఎస్పీ తివారీ సమావేశానంతరం మీడియాతో మాట్లాడుతూ, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరించే చొరవను ప్రభుత్వం విరమించుకోవాలని, బదులుగా అల్ట్రా రిచ్ వ్యక్తుల కోసం నిధులు సేకరించి అసంఘటిత రంగ కార్మికులకు సామాజిక భద్రతా నిధులను సేకరించాలని అన్నారు. అయితే అదనంగా 2% పన్ను విధించాలి. వ్యవసాయ రంగంలో పనిచేస్తున్న కార్మికులకు సామాజిక భద్రత కల్పించాలని, కనీస వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. భారతీయ మజ్దూర్ సంఘ్ ఆర్గనైజింగ్ సెక్రటరీ పవన్ కుమార్ మాట్లాడుతూ, ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ 1995 EPS కింద చెల్లించాల్సిన కనీస పెన్షన్ను ముందుగా నెలకు 1,000 రూపాయల నుంచి రూ. 5,000కి పెంచాలని, ఆపై VDA variable dearness భత్యం కూడా జోడించాలన్నారు. అలాగే పింఛను ఆదాయానికి పన్ను మినహాయింపు ఇవ్వాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రభుత్వ ఉద్యోగుల వేతన సవరణకు ఎనిమిదో వేతన సంఘాన్ని తక్షణమే ఏర్పాటు చేయాలని కుమార్ అన్నారు. కార్మిక సంస్థ Indian trade union centre CITU జాతీయ కార్యదర్శి స్వదేశ్ దేవ్ రాయ్ మాట్లాడుతూ, ఈ డిమాండ్కు మద్దతు ఇస్తూ ఫిబ్రవరి 2014లో ఏడవ వేతన సంఘం ఏర్పడి 10 సంవత్సరాలకు పైగా గడిచిందని అన్నారు. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల్లో శాశ్వత ఉద్యోగుల సంఖ్య భారీగా తగ్గిపోవడంపై దేవ్ రాయ్ ఆందోళన వ్యక్తం చేశారు. 1980వ దశకంలో ఈ సంస్థల్లో 21 లక్షల మంది పర్మినెంట్ ఉద్యోగులు ఉండేవారని, అయితే 2023 నుంచి 24 వరకు నాటికి ఈ సంఖ్య 8 లక్షలకు తగ్గుతుందని చెప్పారు. National Front of Indian Trade Union FITU జాతీయ అధ్యక్షుడు దీపక్ జైస్వాల్ మాట్లాడుతూ, అసంఘటిత రంగ కార్మికులకు సామాజిక భద్రతా ప్రయోజనాలను అందించడానికి ఉద్యోగుల భవిష్య నిధి epf, ఉద్యోగుల స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ESIC కోసం వేర్వేరు బడ్జెట్ను కేటాయించాలని డిమాండ్ చేశారు. epf పథకం నిబంధనల ప్రకారం ప్రతి ఉద్యోగికి ఒక్కో సంస్థలో ప్రత్యేక మెంబర్ ఐడి ఉండవచ్చు. కానీ ప్రతి వ్యక్తికి ఒక యూనివర్సల్ అకౌంట్ నంబర్ UAN మాత్రమే అనుమతించబడుతుంది. ఒకవేళ మీకు రెండు వేర్వేరు యుఏఎన్లు ఉన్నందున మీరు యుఏఎన్లు, పిఎఫ్ ఖాతాలను విలీనం చేయాల్సి ఉంటుంది. ఈపీఎఫ్ఓ వెబ్సైట్లో ఆన్లైన్లో ఈ ప్రక్రియ చేపట్టవచ్చు. ఒకవేళ మీ ప్రస్తుత సంస్థలో పిఎఫ్ కోసం ఎలాంటి నిబంధన లేనట్లయితే మీరు క్లెయిమ్ దాఖలు చేయడం ద్వారా మీ పిఎఫ్ ఖాతాలలో ఉన్న బ్యాలెన్స్ను ఉపసంహరించుకోవాలి. కానీ కేవలం ఒక యుఏఎన్ పిఎఫ్ ఖాతాకు సంబంధించి మాత్రమే క్లెయిమ్ దాఖలు చేయవచ్చు. కాబట్టి మీరు మొదట యుఏఎన్ను విలీనం చేయాలి. మీ మొదటి ఉద్యోగ సమయంలో తెరిచిన ఖాతా నుండి బ్యాలెన్స్ను ఎస్టాబ్లిష్మెంట్ ఏ ఫారం 13 దాఖలు చేయడం ద్వారా ఆ తరువాత చేసిన ఉద్యోగం ఎస్టాబ్లిష్మెంట్ బి లో తెరిచిన పిఎఫ్ ఎంప్లాయీ ప్రొవిడెంట్ ఫండ్ ఖాతాకు బదిలీ చేయాలి. యుఏఎన్ విలీనం కోసం మీరు మునుపటి యుఏఎన్ను విలీనం చేయాల్సిన యుఏఎన్ క్రెడెన్షియల్స్తో సైన్ ఇన్ చేసిన తర్వాత epfo వెబ్సైట్లో ఒక సభ్యుడు, ఒకే epf ఖాతా, one member and one EPF account ఎంచుకోవాలి. ఆ తరువాత మీ పిఎఫ్ ఖాతాల బదిలీకి ఎస్టాబ్లిష్మెంట్ ఏ లేదా ఎస్టాబ్లిష్మెంట్ బి ఆన్లైన్లో ఆమోదం పొందాల్సి ఉంటుంది. పిఎఫ్ ఖాతాల్లోని బ్యాలెన్స్ బదిలీ అయిన తర్వాత మీ పాస్బుక్లో అది ప్రతిబింబిస్తుంది. ఆ తర్వాత మీరు పిఎఫ్ బ్యాలెన్స్ను ఉపసంహరించుకోవడానికి క్లెయిమ్ దాఖలు చేయవచ్చు. మీరు 5 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం నిరంతర ఉపాధిని అందించినందున ఉద్యోగాన్ని విడిచిపెట్టే తేదీ నాటికి పీఎఫ్ ఖాతాలో జమ చేసిన బ్యాలెన్స్ ఉపసంహరణకు మినహాయింపు ఉంటుంది. అయితే 2016లో ఉద్యోగం మానేసిన తర్వాత వచ్చిన వడ్డీ కూడా మీరు పొందవచ్చు. మీరు ఉపసంహరించిన మొత్తంపై లేదా ఈపీఎఫ్లో ఉన్న బ్యాలెన్స్పై పన్ను విధించడం అనేది మీ ఉద్యోగ కాలంపై ఆధారపడి ఉంటుంది. మీ నిరంతర ఉద్యోగ కాలం 5 సంవత్సరాల కంటే తక్కువగా ఉంటే మీ పీఎఫ్ ఉపసంహరణకు పన్ను మినహాయింపు లభించదు. అటువంటి పరిస్థితిలో epfo మీకు చెల్లించాల్సిన మొత్తంపై టీడీఎస్ను మినహాయిస్తుంది. మిగిలిన మొత్తాన్ని మీకు చెల్లిస్తుంది. ప్రావిడెంట్ ఫండ్ భారతదేశంలో పనిచేస్తున్న ప్రభుత్వ, ప్రైవేట్ రంగ ఉద్యోగుల పేరిట ఖాతాలను నిర్వహిస్తుంది. ఈ ఖాతాల్లోని ఉద్యోగుల నెలవారీ ఆదాయం నుంచి కొంత మొత్తాన్ని మినహాయించి జమ చేస్తారు. పీఎఫ్ ఖాతాలో జమ అయిన డబ్బును ఉద్యోగులు తమ పెళ్లి, చదువు, ఇంటి నిర్మాణం తదితర అవసరాలకు వినియోగించుకోవచ్చు.
EPFO వినియోగదారులు తమ పీఎఫ్ ఖాతా నుండి డబ్బును విత్డ్రా చేసుకోవాలనుకుంటే వారు epf వెబ్సైట్కి వెళ్లి దరఖాస్తు చేసి డబ్బు వచ్చే వరకు వేచి ఉండాలి. పీఎఫ్ ఏటీఎం కార్డ్ ఈ నిరీక్షణను తగ్గించేందుకు పీఎఫ్ వినియోగదారులకు ఏటీఎం కార్డులు జారీ చేసేందుకు చర్యలు తీసుకుంటోంది. ఈ దశలో PF ATM card mobile app ఎప్పటి నుంచి లాంచ్ అవుతుందన్న ముఖ్య సమాచారం వెలువడింది. కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయా ఇచ్చిన ముఖ్యమైన సమాచారం. epf సభ్యుల ప్రయోజనం కోసం పీఎఫ్ ఏటీఎం కార్డ్ మొబైల్ యాప్ను ప్రవేశపెడుతున్నట్లు కొద్ది రోజుల క్రితం ప్రకటన వెలువడింది. ఈ పరిస్థితిలో కేంద్ర కార్మిక, ఉపాధి మంత్రి మన్సుఖ్ మాండవీయా EPFO గురించి కొన్ని ముఖ్యమైన సమాచారాన్ని విడుదల చేశారు. అంటే ఈ ఏడాది మే నుంచి జూన్ వరకు ఈపీఎఫ్ఓలోని వినియోగదారుల ప్రయోజనం కోసం EPFO mobile app, credit కార్డ్ని ఉపయోగించే సౌకర్యాన్ని అందించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయని ఆయన చెప్పారు. మొత్తం ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని మెరుగుపరిచేందుకు EPFO 2.0 పనులు ముమ్మరంగా సాగుతున్నాయని, జనవరి నెలాఖరులోగా పనులు పూర్తవుతాయని భావిస్తున్నామని చెప్పారు. ఇంకా EPFO 2.0ని అనుసరించి EPFO 3.0 app మే నాటికి ప్రారంభించనున్నట్లు చెప్పారు. దీని ద్వారా వినియోగదారులు బ్యాంకింగ్ సౌకర్యాలను పొందుతారు. అంతేకాకుండా EPFO అప్లికేషన్ వినియోగంలోకి వస్తే ఈపీఎఫ్ఓలో కొనసాగుతున్న